విజయదశమి శుభ సందర్భంలో మరి మన డిప్యూటీ సీఎం గారు, మన ఎమ్మెల్యే గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి విజయదశమి కానుకగా మరి కోరసలో పెద్దిరెడ్ల సావిత్రి గారికి గృహ నిర్మాణం కోసం మరి అమౌంట్ పూర్తి చేసి ఆ ఇల్లు కట్టించే విధంగా మరి వాళ్ళ సైట్లో ఉత్తరం పంపించారు. అదే మరి ఆయనకి ఎంతో కృతజ్ఞతలు చెప్పాలి. మా నియోజకవర్గం తరఫున మేమందరం కూడా చాలా రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఆయనకి మాకు ఆయన మాకు ఎమ్మెల్యేగా రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మా ఆడపడుచులు అందరూ చాలా సంతోషిస్తున్నారు. ఇప్పటికే ఎన్నో మంచి శుభ మంచి పనులు చేస్తూ, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, అందరినీ ఆదుకుంటూ ప్రతి ఇంటికి నేను తోడున్నానని చెప్పి ముందుకొచ్చి ఆదరించే ఒక వ్యక్తిగా, మాలో ఒక మా కుటుంబంలో ఒక వ్యక్తిగా మా ఎమ్మెల్యే గారు, మా డిప్యూటీ సీఎం గారు మాకు పనిచేస్తున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం. ఆయనకి మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. పిఠాపురం ప్రజలందరూ ఉన్నాయి ఆయన కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ ఇటువంటి ఫ్యామిలీలని, ఇటువంటి మరి ఆడపడుచుల్ని ఆదుకునే విధంగా మరి ఆయన నిరంతరం కూడా కష్టపడుతున్నారు. కాబట్టి ఎవరికి ఏ ఆపుతున్నా సరే ఎవరో కూడా ఇబ్బంది పడకుండా పిఠాపురం వెళ్ళి అర్జీలు ఇచ్చుకుంటే మరి ఇమీడియట్లీ సాయం అందజేస్తున్నారు. కాబట్టి డిప్యూటీ సీఎం గారికి ఏ విషయం ఉన్నా సరే తెలియపరచవలసిందిగా గ్రామస్తులందరినీ కోరుకుంటూ అందరూ ఐక్యతగా ఉండి మన పనులు పూర్తి చేసుకోవాలని చెప్పి గ్రామంలో ఉండేటువంటి జన సైనికులకు కూడా అందరికీ విన్నవించుకోవడం జరుగుతుంది. అదే విధంగా మరి మనందరం కూడా ఇలా పని చేసుకుంటూ ఆయనకి మంచి పని చేయమని చెప్పి అడిగితే అడగందే తనువులో మరి అందరికీ మంచి పని చేస్తున్నారు. కాబట్టి అది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా గ్రామంలో కూడా అందరినీ కోరుకుంటూ మరి ఈ దసరా శుభ సందర్భంలో ఈ కానుక అందజేస్తున్నందుకు పవన్ కళ్యాణ్ గారికి, మరి మన డిప్యూటీ సీఎం గారికి ఆయనకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.